Hello everyone, welcome to Mummies One. నేను మీ దేవిని. ఈరోజు మన వీడియోలోని పిల్లలకి ఎంతో ఇష్టమైన dry fruits cakeని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చెప్పుకుందాం. ఈ dry fruits cakeలోని మనం మైదా అనేది యూస్ చేయలేదండి, అంతా గోధుమ పిండితోను కూడా తయారు చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్నే మీకు చెప్పాను. ఈ కేక్ మాత్రం చాలా బాగుంటుందండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడా. ఈ కేక్ని కనుక మన పిల్లలకి చేసి పెడితే ఒక్క ముక్క కూడా వదలకుండా చక్కగా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ కేక్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్పాను, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. dry fruits అంటే ఇష్టం లేని పిల్లలకైతే ఇది మంచి రెసిపీ అని చెప్పచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోని 3/4 కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఇది ఇంట్లో కప్పు అయినా పెరుగైనా పర్వాలేదు, అలాగే బయట కొన్న పెరుగైనా పర్వాలేదు. బయట కొన్న పెరుగైతే ఒకసారి మొత్తం అంతా కలుపుకొని వేసుకుంటే బాగుంటుంది. 3/4 కప్ అంటే హాఫ్ కప్ ఒకటి, పావు కప్ ఒకటి అనమాట. దీనికోసం మనం బెలూన్ విస్కర్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికోసం ఎలక్ట్రికల్ బ్లెండరే అవసరం లేదు. మనం చక్కగా ఇలా బెలూన్ విస్కర్ తోటి చక్కగా మనం కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులోని హాఫ్ కప్పు షుగర్ని అయితే వేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ అనమాట. ఇది నేను చక్కగా ఫైన్ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇలా హాఫ్ కప్పు పెరుగు షుగర్ వేసుకున్న తర్వాత పావు కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఆయిల్ ప్లేస్లోని నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే పిల్లల కోసం అని అంటున్నాను కాబట్టి కొంతమంది పిల్లలు నెయ్యి అంటే ఇష్టపడరు. సో వాళ్ళ కోసం ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి పర్వాలేదండి, మా పిల్లలు తింటారు అనుకున్న వాళ్ళకి చక్కగా మెల్ట్ చేసుకొని హాఫ్ కప్ పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ మూడు కూడా మంచిగా పెరుగులో మిక్స్ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను బెలూన్ విస్కరే యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత half tea spoon vanilla essence. ఈ వెనీలా ఎసెన్సే కాదండి, మనకి ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఇదే రెసిపీ మనం చాక్లెట్ ఫ్లేవర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే మనం ఎక్స్ట్రా కోకో పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అలాగే చాక్లెట్ ఎసెన్స్ కూడా కలుపుకోవాలన్నమాట. సో ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. ఆ తర్వాత మనం స్ట్రైనర్ పెట్టుకొని 1.5 కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇది పిల్లలకి కాబట్టి గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ మైదాతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూను బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, ఇలా మొత్తం అన్నీ వేసి చక్కగా జల్లించుకోవాలి. జల్లించుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గోధుమ పిండిలోని కొంచెం లైట్గా డస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఆ పొరల్లాగా ఉంటుంది కదా, ఎంత అవి వస్తాయి. సో అలాగే గడ్డలు కూడా ఉంటాయి, లమ్స్, అవి చక్కగా స్ట్రెయిన్ అయిపోతాయి అన్నమాట. మనం ఇలా జల్లించుకుంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. సో ఇలా జల్లించిన తర్వాత మనం అన్నీ ఒకసారి ఇలా బెలూన్ విస్కర్ తోటే కలుపుకోవాలి. నేను ఎక్కడా ఈ వీడియోలోని అసలు ఎలక్ట్రికల్ బ్లెండర్ అనేది యూజ్ చేయలేదు. చక్కగా మనకి స్పాంజ్ లాగా వస్తుందన్నమాట ఈ కేకు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇదే కేక్ కావాలని అంటారు 100% అనమాట. సో ఇలా మనం మిక్స్ అయిన తర్వాత కొంచెం బ్యాటర్ అనేది టైట్ అవుతుంది కదా. సో ఇప్పుడు వీటిలోని మనం ఒక హాఫ్ కప్పు వరకు నార్మల్ మిల్క్ అనమాట, కాచి చల్లారి పెట్టుకునే మిల్క్. మనం ఫ్రిడ్జ్లో మిల్క్ అయితే వేసుకోకూడదు, కూల్ మిల్క్. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను మాత్రమే యూజ్ చేయాలి. మనం ఏ కేక్ చేసినా రూమ్ టెంపరేచర్లో ఉన్న ఐటమ్స్నే వాడాలండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు మనం బ్యాటర్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ మిల్క్ యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా స్లోగా కలుపుకోవాలి. దీనికోసం మనం పెద్దగా హడావిడి పడిపోయి ఓ టైట్గా కలిపేలానే లేదండి, చాలా ఈజీగా మిక్స్ అవుతుంది. మన పిల్లలు కూడా మనం చేస్తునేటప్పుడు వాళ్ళు కూడా హెల్ప్ తీసుకోండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ కేక్ చేసేటప్పుడు. సో బ్యాటర్ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం కలుపుకోవాలి. నార్మల్ కేక్స్కి అయితే మాత్రం కొంచెం లూజ్గా కలుపుకుంటాం కదా బ్యాటర్ అనేది. ఈ కేక్కి అయితే మాత్రం అలా కాదు, కొద్దిగా టైట్గా ఉండాలి. అలాగని టైట్ కాదు, అలాగని బాగా లూజు కాదు. సో ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆల్ dry fruits అనమాట, పిస్తా, కాజు, కిస్మిస్, టూటీ ఫ్రూటీస్, అలా వాల్నట్స్, మొత్తం అన్నీ మీ దగ్గర ఏ ఉంటే అవి. మా దగ్గర dry fruits మా పిల్లలు తినరు అనుకుంటే ఓన్లీ టూటీ ఫ్రూటీస్ వేసుకోండి, లేదు తింటారు ఆల్ వెరైటీస్ అన్నీ వేసుకోవచ్చు. ఈ ఫిల్లింగ్ అనేది మీ చాయిస్ అనమాట. సో ఈ dry fruits అన్నీ వేసిన తర్వాత బ్యాటర్లోని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ని చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే బేక్ చేసుకుంటున్నామో ఆ బౌల్ తీసుకుందాం. ఇలా రౌండ్ టైప్ అయినా పర్వాలేదు, లేదు స్క్వేర్ అయినా పర్వాలేదు, లేకపోతే మనం బ్రెడ్కి బేక్ చేసుకుంటాం కదా ఆ టిన్ అయినా పర్వాలేదు, స్లైసెస్ లాగా వస్తుంది అనమాట. సో నేనైతే రౌండ్ టైప్ టిన్నులోనే బేక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని షేప్స్ అందరి దగ్గరే అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను రౌండ్ టైప్ టిన్నులోనే బేక్ చేసి మీకు చూపిస్తున్నాను. సో ఇందులోనే చక్కగా నెయ్యి తోటి బాగా గ్రీస్ చేసుకొని బటర్ పేపరు లేకపోతే నేను A4 sheets పేపరే ఎక్కువగా యూజ్ చేస్తానండి. ఇది కూడా చక్కగా డిమోల్డ్ అయిపోతుంది. ఆ A4 sheet చక్కగా రౌండ్గా కట్ చేసుకొని దీనికి కూడా గీ తోటి చక్కగా అప్లై చేసేస్తున్నాను. ఇలా ఫుల్గా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ మొత్తం ఇందులోకి ఒకసారి కలుపుకొని చక్కగా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. ఈ ప్రాసెస్ అంతా చేసే ముందే మనం కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. మనం ఓవెన్ ఉంటే 80 డిగ్రీస్లో ప్రీహీట్ చేసుకోవాలి. అదే మన నార్మల్ కుక్కర్గానే మనం బేక్ చేసుకుంటున్నాము అంటే కుక్కర్ని ముందుగానే బీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత మనం బ్యాటర్ మొత్తం ఇలాగా టిన్నులోకి ట్రాన్స్ఫర్ చేసాం కదా, చక్కగా స్క్రాపర్ తోటి, సారీ స్క్రాపర్ కాదు, ఇలా దీంతో మొత్తం అంతా సరి చేసుకొని ఎక్కడైనా లమ్స్ ఉంటే ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అడ్జస్ట్ చేసుకొని ఒక 4-5 సార్లు కిందకి ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ బబుల్స్ ఏవైనా ఉంటే చక్కగా పోతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎయిర్ బబుల్స్ ఉంటే మధ్య మధ్యలో ఖాళీ వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను దీన్ని ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఒక 30 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసిన తర్వాత మనకు కేక్ అనేది ఇలా మంచిగా బేక్ అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా బేక్ అయిందో, చక్కగా స్పాంజీ లాగా వచ్చింది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నైఫ్ తోటి చుట్టూ స్క్రాపర్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఎడ్జెస్ అన్నీ కట్ చేసిన తర్వాత మనం రివర్స్ తిప్పుకొని ట్యాప్ చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, నేను ట్యాప్ కూడా చేయలేదు, ఈజీగా డిమోల్డ్ అయిపోయింది. మనం వేసుకున్న A4 sheet paper మొత్తం రిమూవ్ చేసేసి మనకి నచ్చిన షేప్స్లోనైతే కట్ చేసుకోవచ్చు. చాలా స్పాంజీగా వచ్చిందండి, చాలా ప్లఫీగా కూడా వచ్చింది. చూసారు కదా, ఇలా నొక్కుతూ ఉంటే ఎంత స్పాంజీగా వచ్చిందో మీకే అర్థమవుతుందన్నమాట. సో ఇలా బ్యాక్ సైడ్ కూడా మంచి కలర్లో బేక్ అయింది కదా. ఇప్పుడు నేను పీసెస్లా కూడా కట్ చేసి చూపిస్తాను ఒక పీస్ మీకు ఎలా వచ్చింది అనేది. మధ్యలోని ఆ టూటీ ఫ్రూటీస్, నట్స్ అనేవి వేసాం కదా, చూసారా, మధ్య మధ్యలోని అన్నీ కిందకి పడిపోకుండా మంచిగా అక్కడక్కడ బాగా వచ్చాయన్నమాట. ఇలా నొక్కుతూ ఉంటే మళ్ళీ అదే పొజిషన్కి వచ్చింది కదా. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా బేక్ అయిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే కొలతలతో కనుక చేస్తే చక్కగా మీకు కూడా ఇలాగే వస్తుందన్నమాట. అంతేనండి, హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీగా గోధుమ పిండితో dry fruits తోటి మనం టీ టైమ్ cakeని ఇలా ప్రిపేర్ చేసి పిల్లల్స్ కనుక స్కూల్ నుంచి రాగానే మనకి ఈ పీసెస్ పెట్టాము అంటే ఒకటి కాదండి, ఇంకోటి కూడా కావాలనేసి అడిగి మరీ తింటారనమాట. సో పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది కదా ఈ రోజుల్లోని. నార్మల్ మైదా కన్నా ఇలా గోధుమ పిండితో కనుక మన పిల్లలకి చేసి పెడితే హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్ట్ అనమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. See you, bye bye.